ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. Lalitha sahasranamamలోని పంతొమ్మిదవ నామం నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నవచంపక పుష్పాభ నాసాదండ విరాజితాయై నమః అని చెప్పాలి. ఓం నవచంపక పుష్పాభ నాసాదండ విరాజితాయై నమః. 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 నవ అంటే క్రొత్తగా వికసించుచున్న, చంపక అంటే సంపెంగ అంటే అడవి సంపెంగ, పుష్పాభ అంటే పువ్వును పోలెడి, నాసాదండ అంటే ముక్కు దూలముతో, విరాజిత ప్రభవించుచున్న లేదా ప్రకాశించుచున్నది అనగా అందముగా నున్నది అని అర్థం. రేగ సంపెంగ పువ్వు కాకుండా ఇంకో రకమైన సంపెంగ పువ్వు కూడా ఉంటుంది. అది అడవి సంపెంగ పువ్వు, ముద్దగా ఉండేది. ఇది ఎక్కువ పసుపు, తక్కువ ఎరుపు కలిసిన రంగులో ఉంటుంది. ఈ పూలు సింహాచలంలో బాగా దొరుకుతాయి. దీని మొగ్గ సూటిగా పొడవైన రేకులతో ముడుచుకొని ఉంటుంది. కొత్తగా వికసిస్తున్నప్పుడు దీని రేకులు విడివడడం ప్రారంభిస్తాయి. రెండు వైపుల నుండి రెం రేఖలు విడదీస్తున్నప్పుడు చూస్తే అచ్చు రెండు రంధ్రాలు కలిగిన ముక్కులాగే ఉంటుంది. ఇలాంటి సంపెంగ పువ్వును పోలి అమ్మవారి ముక్కుదూలం ఉంటుందిట. అంటే అమ్మవారి నాసిక సొంపుగా తీరుగా ఉంటుందని అర్థం. సూటి ముక్కు నిజాయితీని తెలియపరుస్తుంది. అందుకే ముక్కుసూటి మనిషి అనే ప్రయోగం కూడా వచ్చింది. సంపెంగ వాసనలు అమ్మవారి శ్వాసలో ఉంటాయని కూడా అభిప్రాయపడవచ్చును. ఆడవాళ్ళు ముక్కు సంపెంగ పువ్వులా ఉంటుంది అనడానికి భట్టుమూర్తి ఆ రామరాజభూషణుడు ఒక చక్కని పూర్వగాథను కల్పించి పద్యంలో చెప్పాడట. నానాసూన వితాన వాసనలను ఆనందించు అని ఒక పద్యం. ఈ పద్యం సంగతి ఇక్కడ తెలుసుకోవడం సముచితమే అంటున్నారు రచయిత. అన్ని రకాల పువ్వుల మీద వాలి మకరందాలు గ్రోలుతుందని తుమ్మెద సంపెంగము మీద వాల సంపెంగ పువ్వు మీద మాత్రం వాలదట. అన్ని రకాల పువ్వుల మీద కానీ వాలిన సంపెంగ పువ్వు మీద వ్రాలదట. ఇందుకు సంపెంగ పువ్వు నో నామోషిగా అంటే చిన్నతనంగా భావించి తపస్సు చేస్తే బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడట. అప్పుడు తుమ్మెద ఈ సంగతి చెప్పి పరిష్కారాన్ని కోరిందట. అప్పుడు బ్రహ్మ సంపెంగ పువ్వును మరుజన్మలో ఆడదాని ముక్కుగా పుట్టమన్నాడట. ఆడదాని ముక్కుగా పుట్టగానే ఆ ముక్కు అన్ని రకాల పువ్వుల్ని వాసన చూస్తుంది. కాబట్టి వేరు వేరు వాసనలు కలిగిన పువ్వుల దగ్గరకు వెళ్ళవలసిన అవసరం లేకుండా ఈ ముక్కు దగ్గరే అన్ని వాసనలు లభిస్తున్నాయి. కాబట్టి తుమ్మెదలన్నీ ఈ ముక్కు దగ్గరకు వచ్చి అటు ఇటు వరసల్లో నిలబడి తమ వంతుకై నిరీక్షిస్తున్నాయట. అలా నిరీక్షించే తుమ్మెద వరసలేమిటో తెలుసా? ముక్కు పైన రెండు వైపులా ఉన్న రెండు కళ్ళ నుండి ప్రసరించే వీక్షణాలే అని ఎంతో చమత్కారంగా సొగసుగా చెప్పాడు భట్టుమూర్తి. సౌందర్య లహరిలో కూడా శంకరాచార్యుల వారి అమ్మవారి ముక్కును వర్ణించిన అరవై ఒకటవ శ్లోకంలో ఇంకా మరికొన్ని విశేషాలనిస్తారు. ఇక దీని యొక్క విశేష అర్థం గమనిస్తే సంపెంగ పువ్వు మీద తుమ్మెద వాలదు. అలాంటి సంపెంగ పువ్వుతో ముక్కును పోల్చడంలో ఒక ఔచిత్యం ఉంది. తుమ్మెదకు ఆరు పాదాలుంటాయి. అందుకే దానికి షట్పదం అని పేరు. పంచేంద్రియాలు, మనస్సు ఈ ఆరింటిని ఆరు పాదాలు కలిగిన షట్పదం అంటే తుమ్మెదతో పోలుస్తారు. పంచేంద్రియాలు, మనస్సు ఇవి ఎవరిని ఇబ్బంది పెట్టవో, అంటే ఎవరి మీద వీటి ప్రభావం ప్రలోభం పనిచెయ్యవో వారిని సంసార లంపటం అంటని ముక్తులు అంటారు. ముక్తులనే సంస్కృతంలో ముక్తాహ అంటారు. ముక్ ముక్కు ద్వారా ప్రాణాయామం జరిపే యోగ సాధకులను ముక్తులుగా చేసే తల్లి యొక్క ముక్కును కూడా పంచేంద్రియ మనస్సులచే మనస్సులచే సంకేతింపబడే తుమ్మెద యొక్క స్పర్శ అంటని సంపెంగ పువ్వుతో పోల్చడం ఔచిత్యమే. అమ్మవారి దక్షిణ నాసికను రుకారంతోనూ వామనాసికను రూకారంతోనూ న్యాసం చేసుకోవాలి. ఈ నామానికి మొత్తం మీద ఈ క్రింది అర్థాలు చెప్పుకోవచ్చు. అప్పుడే వికసించు సంపెంగ పుష్పంలాగా ఉండే ముక్కుదూలమును కలిగి ప్రకాశించుచున్నది. రెండవ అర్థం పంచేంద్రియ మనస్సులతో సంకేతింపబడే తుమ్మెద యొక్క స్పర్శ అంటని సంపెంగ పువ్వు వంటి ముక్కును కలిగిన అమ్మవారు సాధకులను ముక్తులుగా చేయునది అని అర్థం. ఓం ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.